ఈరోజు వీడియోలో మనం కరెంట్ సిచ్యువేషన్ ఇండియా ఎందులో సఫర్ అవుతుందో మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు ఇండియాలో కరెంట్గా నడుస్తున్న సిచ్యువేషన్, కరెక్ట్ సఫర్ అవుతున్న situation a more flooding. Why is there flooding in India అని మాట్లాడుకుంటే, మనం ఎందుకు ఎక్కువ ఫ్లడ్ అవుతుంది, ఫ్లడ్స్ వస్తున్నాయి, ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? సో ఈ ఫ్లడ్స్కి కారణం ఏ ఏమేమి కారణం అయ్యి ఉండొచ్చు అని మనం మాట్లాడుకుంటే, మెయిన్ థింగ్ ఎక్కువ ఎంక్రోచ్మెంట్. మనకి ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్స్ కట్టేయడం, లైక్ కబ్జా అనమాట. ఈ చెరువుల్ని, నదుల్ని కబ్జా చేసేసి అందులో ఈ బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ అన్నీ కట్టేయడం. లేకపోతే ఆ చెరువుల్ని, ఏదైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువుల్ని మన వేస్ట్ డిస్పోజల్కి, ఈ మున్సిపాలిటీ వేస్ట్కి వాడటం. ప్లాస్టిక్కి అసలు కంట్రోల్ లేదు. There is no control in the plastic in India. మనం ఏమనుకుంటాం, వన్ బాటిల్ చిన్న ప్లాస్టికే కదా, బట్ ఇది ఈ ప్లాస్టిక్ అనేది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకొక పాయింట్ వచ్చేసి డిఫారెస్టేషన్. ఈ డిఫారెస్టేషన్ ఎలా అంటే ఇష్టమైనట్టు కొట్టేయడం, చెట్లు కొట్టేయడం, అవసరం లేకపోయినా కొట్టేయడం, వాడడం, మనకు అవసరమైతే వాడేసుకోవడం. కంట్రోల్ లేదు ఇండియాలో, వీటిలో కూడా కంట్రోల్ లేదు. ఇంకొకటి ఏంటంటే అసలు ఇండియాలో ఈ డ్రైనే ప్రాపర్ డ్రైనేజ్ నెట్వర్క్ అనేది లేదు. ఈ డ్రైనేజ్ నెట్వర్క్ అనేది చాలా తక్కువ. అక్కడక్కడ వరకు నల్లాలు అవి ఇవి ఉంటాయి, కానీ ఈ డ్రైనేజ్ నెట్వర్క్ అనేది డెవలప్ చేయడమే ఇంప్రాపర్గా చేస్తారు. ఈ డ్రైనేజ్ నెట్వర్క్ లేకుండా ఇండియాని డెవలప్ చేశారు మోస్ట్ ఆఫ్ the cities. ఈ డ్రైనేజ్ నెట్వర్క్ మనకి బాగుంటే ఇప్పుడు ఎప్పుడైనా వర్షం కానీ ఏదైనా పడినప్పుడు ఇవన్నీ మనం ప్రాపర్గా డ్రైనేజ్ త్రూ వెళ్ళినప్పుడు ఈ ఫ్లడ్డింగ్స్ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు అవ్వట్లేదు అంటే అదే మనం చెరువుల్ని ఇవన్నీ మనం కబ్జాలు చేస్తున్నాం ఎక్కువ. సారీ, ప్లస్ ఏదైతే ఈ రెయిన్ వాటర్ ఉంటుందో దానికి ప్రాపర్ స్టోరేజ్ లేదు. వర్షాకాలం చూస్తే చాలా వరదలు ఉంటాయి, ఎండాకాలం చూస్తే ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండదు. ప్లస్ ప్రాపర్ స్టోరేజ్ అనేది లేదు. ఆ స్టోరేజ్కి కావాల్సిన మనకి ప్రాజెక్ట్స్ లేవు, డ్యామ్స్ లేవు. మన గవర్నమెంట్స్ అన్నీ తినడం తప్పితే ఏముండదు.
అండ్ రైతులు కూడా చాలా సఫర్ అవుతారు. ఇప్పుడు వర్షాకాలంలో అన్నప్పుడు ఎక్కువ ఫ్లడ్డింగ్ వచ్చేసి చాలా పంట నష్టాలు మనం చూస్తూనే ఉంటాం, రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఎండాకాలంలో అసలు వాటరే ఉండదు. ఇవన్నీ ప్రాపర్గా స్టోరేజ్ చేసుకుంటే అన్నిటికీ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. మనకి అన్ని సీజన్స్లో వాటర్ ఉండేలాగా చేసుకోవచ్చు. సరే, ఈ ఫ్లడ్డింగ్స్ వచ్చినా ఈ రెస్క్యూ టీమ్స్ అంటారా, there is no rescue teams ఉంటాయి, ఉన్నా కూడా అంత ప్రాపర్గా హెల్ప్ ఉండదు. అవి ఏదో ముడతాబత్తిగా పెడతా ఉంటారు, ఆ ప్రాపర్ ప్రాపర్గా ఉండదు. రెస్క్యూ టీమ్స్ ఏదో పెడతారు అలా, దాన్ని వాళ్ళు పెట్టే బదులు మనమే చేసుకోవడం బెటర్ అనిపిస్తూ ఉంటుంది ఆ రెస్క్యూ టీమ్స్ వల్ల. ఇప్పుడు చూసుకుంటే ఇందాక ఒకటి ఆ టెంపుల్ కానీ సచివాలయం ఈ బిల్డింగ్స్ అన్నీ కట్టే బదులు ఈ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ వీటి మీద ఇన్వెస్ట్ చేసి, ఇప్పుడు కోవిడ్లో కూడా మనం చాలా చూసాం. సో.